మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు రాజీవ్ ని అరెస్ట్ చేశారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. రాజీవ్ ని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంట్లో ఉదయం నుండి కూడా ఏసీబీ తనిఖీలు నిర్వహించింది. అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో సోదాలు చేశారు. సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని కొనుగోలు చేసి విక్రయించినట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించిన నేపథ్యంలో మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ని అదుపులోకి తీసుకున్నారు. తన తండ్రిపై కక్షతోనే తనని అరెస్ట్ చేశారని జోగి రాజీవ్ ఆరోపించారు. అందరూ కొన్నట్టే తాము కొనుగోలు చేశామని చెప్పారు. అగ్రిగోల్డ్ కేసును చట్టపరంగా ఎదుర్కొంటామని తెలిపారు రాజీవ్. తమపై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని జోగి రాజీవ్ విమర్శించారు.
కక్ష అందరూ కొనుక్కున్నట్టే కొనుక్కున్నాం. అంటే అమ్ అమ్మినోళ్ళు అన్నీ చూపించే మాకు అమ్మారు, మేము అలాగే అమ్మాం. ఈనాడులో ఈనాడు పేపర్లో వాళ్ళు ప్రకటన ఇచ్చే అమ్మారు, మేము కూడా ప్రకటన ఇచ్చే అమ్మాం, అంతే చేసాం. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఈరోజు మా నాన్నగారి మీద కక్ష పూరితంగా నన్ను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. లీగల్గా లీగల్గానే మేము ప్రొసీడ్ అవుతాం.